రాజుగారు కూతురి అయినా ట్రైనింగ్ చేసేటప్పుడు గురుకులానికి పోయినప్పుడు కందమూలాలు తినాలి నేల పడక చేయాలి అక్కడ ప్రశస్త రాజవస్త్రాలు ధరించడానికి కుదరదు తోటి విద్యార్థులు ఏ బట్టలు కట్టుకుంటారో అదే బట్టలు కట్టుకోవాలి మర్యాదగా రాజుగారి కొడుకైనా సరే అట్లా అడవిలోకి వెళ్ళి గురుకులాల్లో ఉండి రాజకుమారుడు రాజకుమార్తె అయినా సరే ట్రైనింగ్ పొందాలి అక్కడ రథాలు ఉండవు దాసదాసి జనాంగం ఉండరు అక్కడ వీడే దాసత్వం చేయాలి గురువుకి గురువు శుశ్రూష వీడే చేయాలి గురువు గారి కాళ్ళు వత్తాలి మరి విద్య నేర్పాలి కదా బాణం ఎలా వేయాలో కత్తి యుద్ధం ఎలా చేయాలో కర్ర ఎలా చేయాలో శత్రువు ఎత్తుకు పై ఎత్తులు ఎలా వేయాలో ఈ ఈ పంతా కూడా పంతులు నేర్పుతాడు గురువు నేర్పుతాడు అప్పట్లో అడవుల్లో గురుకులాలు ఉండేవి అక్కడికి పోయి ట్రైనింగ్ పొందేవాళ్ళు రాజకుమారులు రాజకుమార్తెలు ఆ విద్య నేర్చుకున్న దాకా వాళ్ళని రాజు పట్టించుకోడు ఏదో ఎప్పుడన్నా డేంజర్ కండిషన్లోకి వెళ్తే ఎంటర్ అవుతాడు తప్ప ఈ మధ్యకాలంలో పట్టించుకోడు వదిలేసి ఊరుకుంటాడు ఇప్పుడు మన పరిస్థితి కూడా ఒక్కోసారి అట్నే అనిపించింది బొత్తికి వదిలేసావేంది దేవా నన్ను ఏంది నాయనా ఈ బాధలు ఒకటి పోతే ఒకటి ఒకటి పోతే ఒకటి అన్ని నా మీదే పక్కబెట్టినట్టు ఉన్నాయి కట్టకట్టుకొని వస్తున్నాయని కొన్నిసార్లు మనం కూడా మాట్లాడిన అనుభవాలు ఉన్నాయి అన్నీ వచ్చినా సైలెంట్గా ఉంటాడు ఎందుకంటే అవన్నీ మనకి వస్తాయని ఆయనకి తెలుసు అప్పటిదాకా గురుకులానికి వెళ్ళక ముందు అందరి చేత సేవలు పొందిన రాజకుమారుడు రాజకుమార్తె గురువుగారి ఆధీనంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక యగష్టాలు అన్ని హీల్ చేయాలి కమ్మని తిండి దొరకదు కంటికి సంపూర్ణంగా నిద్ర దొరకదు అవసరమైతే గురువుగారు పరీక్ష కోసం మధ్యరాత్రి లేపి రైలే లేచి వస్త్రాలు శుభ్రపరచు అంటాడు నేను రాజుగారు కొడుకునైతే నన్ను బట్టలు ఉతకమంటా అంటానికి లేదు నోరు మూసుకుని ఉతకాలి లేకపోతే మధ్యరాత్రి లేపిల్లే నా పాదములు నొప్పిగా ఉన్నాయి ఒత్తు అంటాడు ఈజా ఉన్న పాదాలు ఒత్డమేంది గురువర్య దిక్కుమాలి సేవ నన్ను నిద్ర చెడగొడుతున్నావు నువ్వు అంటానికి లేదు చిత్తం గురువర్య మీరు విశ్రమించుడు నేను మీ పాదములు వచ్చేదా అని వస్తాలంతే ఎప్పుడు లేపి ఏం పని చేత ఆ పని చేయాలా నేను రాజు కొడుకుని రాజు కూతున్నట్టే కుదరదు ఒప్పుకోరు ఇలాగ అన్ని విషయాల్లో సాధన అభ్యాసం పొంది అంతా రెడీ అయిన తర్వాత అన్ని పరీక్షల్లో పాస్ అయిన తర్వాత అప్పుడు వచ్చి రథం నేర్చుకోవాల్సిన అనుభవ జ్ఞానం అంతా నేర్చుకున్న తర్వాత అప్పుడు వస్తారు దాసదాసి జనం రథం గుర్రాలు అశ్వాలు దండలు సన్మానాలు సత్కారాలు అప్పుడు వస్తాయి అప్పుడు రాజు కూడా వస్తాడు తండ్రి వచ్చి యువరాజా వారిని యువరాణి వారిని ఘనంగా సన్మానించి తీసుకొని పోతారు అన్నమాట అన్ని గెలిచినాక అన్ని పరీక్షల్లో జయం పొందినాక సేమ్ ఇదే విధంగా చెప్తాడు చూడు జయించు జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములను భుజింపనిత్తును అంటాడు జయించువానికి ఇస్తాను అన్నాడు దేవుని పరదశులో ఉన్న జీవవృక్ష ఫలములను భుజింపనిత్తును తెల్లని ఇత్తును అంటాడు క్రొత్త పేరు ఉంటుంది దాని మీద చెక్కబడిన పేరు ఉంటుంది అంటాడు మరుగైన మన్నాను నీకు ఇస్తాను అంటాడు అంతేనా జయించువాని నా దేవుని మందిరములో ఒక స్తంభముగా నిలిపేదని అంటాడు జయించువానికి జీవకిరీటం ఇస్తానంటాడు అంతేగా జయించువాణ్ణి నా సింహాసనం అందు కూర్చుండనిత్తు అంటాడు అభ్యాసం పొంది పోరాటానికి నిలిచి జయం పొందాలి మనం అది ఇప్పుడు పాయింట్ భూమి మీదకి అందుకు వచ్చాం గతంలో రెండు మూడు సార్లు చెప్పా నేను ఇది అయినా మళ్ళీ ఒక్కసారి జ్ఞాపకం చేస్తున్నా అన్నీ అసౌకర్యాలతో నిండిన ఈ లోకంలోనికి పంపించాడండి మనల్ని అందరినీ ఇప్పుడు మనం అంతా కూడా అనుభవసారం నేర్చుకుంటున్నాం ఇక్కడ రాత్రి ఈ విషయం కూడా అందించాను నేను మనం పోరాడాల్సినవి కొన్ని ఉన్నాయి వాటిలో ఒకటి శరీరము రెండు లోకము మూడు దురాత్మల సమూహము సాతాను శక్తులు వీటితో మనం పోరాడాలి వీటితో పోరాడి మనం జయం పొందడానికి మనకి ఇవ్వబడ్డాయి మూడేనా ఇంకా ఎక్కువ మనం జయించాలి ఇది రెగ్యులర్గా మన పోరాటం భూమి మీద ఉన్నంత వరకు ఏ రోజుకి ఆ రోజే ఫైటింగ్ అర్థమైందా బాగా అన్నప్పుడు కొంచెం రిలాక్స్ అప్పుడప్పుడు కొంచెం విశ్రాంతి దొరికిద్ది అంతే తర్వాత మళ్ళా ఫైటింగ్ స్టార్ట్ అయిద్ది ఆ మూడేమో మనల్ని లోకానికి లాగాలని దేవునికి దూరం చేయాలని ఆ మూడేమో అలాగా పోరాడుతూ ఉంటే ఈ ఐదింటి చేత మనం ఆ మూడింటిని జయించాలి ఈ పోరాటంలో జయం పొందాలి అలా జయించువానికి ఎన్ని వాగ్దానాలు చేశాడో అవన్నీ ఉన్నాయి ఆ యువరాజుని కూడా అంతే యువరాణిని కూడా అంతే గురువుగా పంపించి సంవత్సరాల పర్యంతం అక్కడే ఉంచి విద్యలన్నీ అభ్యసించి నేర్చుకున్న తర్వాత డైరెక్ట్ తీసుకెళ్ళాడు మళ్ళీ పరీక్ష పెడతాడు అన్నిట్లో కుమారుడు కుమార్తె గెలవాలి గెలవలేదనుకో ఎక్కడెక్కడ పాలయ్యారో మళ్ళీ ట్రైనింగ్ ఉంటుంది మనకు కూడా పదే పదే పడిపోతున్న శోధనల విషయమై మనం గెలిచిందాక ఆ శోధన మళ్ళా మళ్ళీ ఎదురు వస్తూనే ఉంటుంది గుర్తుపెట్టుకోండి ఎక్కడైతే మనం వీక్ అవుతున్నామో అక్కడ మనం పూర్తిగా క్వాలిఫై అయిన దాకా పాస్ అయిన దాకా అది మళ్ళీ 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 పునరావృతం అయింది అప్పుడు మనం అర్థం చేసుకోవాలి ఎందుకు మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతుందంటే అక్కడ నువ్వు తేల్చుకోవాలి దాని సంగతి ఏంటి వరుసగా కొన్నిటిని గెలుస్తూ వస్తున్నావు కొన్నిటి దగ్గర మాత్రం నువ్వు ఓటమి పాలవుతున్నావు అది నీకు కూడా తెలుసు దాన్ని కూడా నువ్వు గెలవాలి అది గెలిచిన దాకా నీకు మళ్ళా మళ్ళీ మళ్ళా మళ్ళా వేరే ఎగ్జామ్ ఏముంటుందండి మనోడు ఇంగ్లీష్ తప్పాడు అనుకో ఇప్పుడు పదిసార్లు రాసినా ఇంగ్లీష్ పెడతారు తెలుగు పెడతారా ఎక్కడ తప్పాడో దాన్ని అదే వస్తుంటుంది మళ్ళీ దానికే మళ్ళీ ట్రైనింగ్ ఇస్తాడు మళ్ళీ దాన్ని ఎగ్జామ్లో పెడతాడు కానీ అర్థమైంది నేను చెప్పింది అది గెలిచిన దాకా నీకు అదే వస్తుంది అది జయించాలి ఈ విధంగా మనకు తరచు పోరాటాలు పోరాటాలు వాటిలో గెలిచి తుదిశ్వాస విడిచేంత వరకు విశ్వాసాన్ని గట్టిగా చేపట్టాలి విశ్వాసాన్ని దెబ్బతీయటానికి దేవుడి నుండి దూరం చేయడానికి శరీరము లోకము శక్తులు దురాత్మలు మన మీద పోరాటం చేస్తాయి తుదిశ్వాస విడిచేంత వరకు పోరాటం మానకూడదు విశ్వాసాన్ని వేడకూడదు దాన్నే పౌలు చెప్పాడు మంచి పోరాటం పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని నా విశ్వాసాన్ని ఇంకా చాలా ఉన్నాయి వాటన్నిటిని గురించి చెప్పలే నా పరిశుద్ధతను కాపాడు లేకపోతే నా భక్తిని కాపాడుకుంటుని నా ఆత్మీయతను కాపాడుకుంటుని నేను కలిగి ఉన్న పట్టుకున్న సత్యాన్ని కాపాడుకుంటుని ఇవన్నీ చెప్పలా మేజర్గా ఒకటే చెప్పాడు నా విశ్వాసమును కాపాడుకుంటుని అన్నాడు అంటే పౌలు యొక్క విశ్వాసానికి అగ్ని పరీక్షలు ఎదురైనాయి భయంకరమైన పరీక్షలు ఎదురైనాయి సొంత జనుల చేత ద్వేషింపబడ్డాడు ఆకలి దప్పులను ఎదుర్కొన్నాడు వస్త్రహీనతను ఎదుర్కొన్నాడు చివరికి ఆత్మీయులు అన్నవాళ్ళు కూడా ఆయన తృణీకరించారు పౌలు గారు ఆకారాన్ని ఎగతాళి చేశారు పౌలు గారి ప్రసంగాలు కొరగానివి అన్నారు ప్రసంగాలను ఎగతాళి చేసేవాళ్ళు కూడా ఉంటారు తెలుసా మీకు వాక్యం చెబితే వాక్యాన్ని వెటకారం చేసేవాళ్ళు ఉంటారు దేవుడు ఏం మాట్లాడుతున్నాడు ఈరోజు నాకేం పాఠం నేర్పుతున్నాడు అని అలా ఆలోచించరు ఇక ఏం కొత్త సంగతి ఏం చెప్పలేదే ఇవాళ్ళేదన్నా మంచి ఎగ్జాంపుల్ చెప్పలేదే ఉపమానం చెప్పలేదే లేకపోతే మంచి స్టోరీ చెప్పలేదే పిటకథలు ఏమన్నా చెప్పలేదే అన్నట్టుగా కొంతమంది పిట్టకథలు వాళ్ళు ఉంటారు అట్లాంటి ఆడుకొని వాటిని బట్టి ఆనందపడేవాళ్ళు అవసరమైనప్పుడు ఎగ్జాంపుల్ వస్తాయి కానీ దేవుని వాక్యం అచ్చంగా మాట్లాడితే అర్థమయ్యవదు కొంతమందికి కొంతమందికి దేవునితో సహవాసం దేవునితో లోతైన సహవాసం ఏర్పడినప్పుడు ప్రాణమైన వదులుతాడు కానీ ప్రభువును వదలడు నా ప్రసంగాల్లో నేను కేంద్రంగా చేసుకునేది ఏందో తెలుసా కొంతమంది అసలు మొత్తం మూలాలు చెప్పాలి అలా చెప్పాలనుకుంటారు ఏమండి ఒకడికి జ్వరం వచ్చింది జ్వరం వచ్చినప్పుడు ఏ ఏ బిళ్ళ వేసుకుంటారండి టాబ్లెట్ ఏం వేసుకుంటారు డోలో వేసుకుంటారు అనుకో ఏమండి పారాసిటమాల్ డోలో ఏదో ఉంటాయిగా జ్వరం వచ్చిన వాడికి ఆ సమస్య తిరిగి ముందు డోలో ట్యాబ్లెట్ వేయాలి వాడికి ఇప్పుడు అత్యవసరంగా చెప్పాల్సింది ఏంది డోలో వేసుకోరా